హెచ్ సి యు బస్ డిపో manager కూడా స్పందించి ఇక్కడ ఉన్న బస్సులను కూడా బస్ డిపోలకు పెట్టిస్తున్నారు. ఇక్కడ నిరసన జరుగుతుంది అని ఆయన గమనించి కూడా సంపూర్ణ మద్దతు బీసీ జేసీ నాయకులకు మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో మన అన్నలు కండక్టర్లు, అదే బీసీ నేతలు అందరు సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఫార్టీ టూ పర్సెంటేజ్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ ఉద్యమానికి నీరు కార్చకుండా సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి మన ఆర్టీసీ కూడా మద్దతు పలకడం సంతోషకరమైన విషయం. ఈ నేపథ్యంలో మన డిపో మేనేజర్ కూడా అక్కడ ఉన్నారు ఇక్కడ. సో ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. జేసీ మద్దతుకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతుంది. మన అందరూ కూడా ఈ కండక్టర్లు, డ్రైవర్లు అందరూ, మన డిపో మేనేజర్ కూడా సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఫార్టీ టూ పర్సెంటేజ్ కోసం మహిళ మన హక్కులు కూడా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎంత ఐక్యత వచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అనాలోచితమైన మన పర్సెంటేజ్ రాకపోతే ఈ కాంట్రాక్ట్ బేసిక్ కింద మనం ఇలాగ ఎలా బతుకుతామని చెప్పేసి వాళ్ళలో కూడా మాకు చెప్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. కానీ ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఇదే కాకుండా ఈ ఫార్టీ ఫార్టీ టూ పర్సెంటేజ్ వచ్చి మీరు కూడా పర్సెంటేజ్ దీంట్లో ఖచ్చితంగా అందరూ పర్మనెంట్ ఉద్యోగాలు ఉండాలి. కేవలం ఏదో నామమాత్రంగా ఇట్లా సినిమా టికెట్లు ఇచ్చి రెండు గంటల షో లాగా కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి. గౌరవనీయులైన మన డిపో మేనేజర్ సార్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న మా ఛానల్ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన telugu focus tv తరఫున ధన్యవాదాలు తెలుపుతూ రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కేబి రాజు.